హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. లేచారా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో మీరు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఓకేనా? లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. టెంపరెన్స్, వెయిటింగ్, క్యా హోగా? శ్రీమాత్రే నమః. వినాయక. ఏంటండి ఇలా వచ్చేసాయి కార్డ్స్ మొత్తం? బాబోయ్ బాబోయ్, ఒక నిమిషం. ఓకే, చాలా డేంజర్గా వచ్చినాయండి కార్డ్స్ అన్నీ. ఎవరి ఎనర్జీస్ అండి పొద్దు పొద్దున్నే. త్రీ ఆఫ్ స్వార్డ్స్తో చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎలా అంటే చాలా పెద్ద బాధలో, అది చెప్పలేని బాధలో, మీ లైఫ్లో నుంచి ఎవరైనా మీకు నచ్చిన వాళ్ళు, మీకు ఇష్టమైన వాళ్ళు, మీ అనుకునే వాళ్ళు, మీకు ఇంపార్టెంట్ అయిన వాళ్ళు మిమ్మల్ని మీ లైఫ్లో నుంచి అనకూడదు వెళ్ళిపోయారేమో. ఒక సినారియో ఏంటి, మిమ్మల్ని చాలా చాలా మీరు ఊహించినంతగా బాధ పెట్టి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, ఓకేనా? ద జడ్జిమెంట్తో, ఆ జ్ఞాపకాలతో, ఆ బాధతో మీరు బయటకు రాలేక చాలా పెద్ద కర్మ అనుభవిస్తున్నారు. మార్నింగ్ మార్నింగ్ ఈ వర్డ్ ఉపయోగించడానికి కూడా నాకు ఇష్టం ఉండదు. అంత పెద్ద బాధలో ఉన్నారు. మీకు చెప్పలేనంత బాధ, మీకు మాటల్లో చెప్పలేదు. అలాంటి బాధ మీరు ప్రజెంట్గా మీ లైఫ్లో నడుస్తుంది. మీకు సైకిల్ అది రిపీట్ అవుతుంది. కొంతమందికి మీకు మీ లైఫ్లో మీ కోరుకున్న పర్సన్తో రీయూనియన్ జరగబోతుంది. అది కూడా జరిగినా కూడా కొద్ది కాలమే, కొద్ది రోజులకే మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టడం, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవటం, మీకు కలిసినట్టు కలిసి మీతో ఏది నోరు విప్పి చెప్పకుండా మళ్ళీ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో వదిలిపెట్టి వెళ్ళిపోవటం. ఓకేనా? ఇలా ఉంది. అంటే మార్నింగ్ మార్నింగే టెంపరెన్స్తో బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. ఎంతలా అంటే మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని తలుచుకొని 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 విపరీతంగా తలుచుకుంటున్నారు, బాధపడుతున్నారు. మీరు ఎంతలా బాధపడుతున్నారు అంటే అసలు విసిగి వేజారిపోయారు టెంపరెన్స్తో. మీరు ఈరోజు కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ చాలా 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 అవేక్నింగ్ జరిగింది. బ్యాలెన్స్ తీసుకొచ్చుకుంటున్నారు లైఫ్లో, మీ కెరియర్లో చాలా బ్యాలెన్స్, న్యూట్రల్గా ఆలోచించటం, న్యూట్రల్గా ఉండడానికి సిద్ధపడుతున్నారు. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక క్లారిటీ వచ్చేసింది, ఒక ధైర్యం వచ్చేసింది, ఒక తెగింపు వచ్చేసేసింది. ఇలా ఎంతకాలం ఉండాలి, ఇలా ఎంతకాలం ఉంటే ఇంకా ఇలానే ఉండిపోతుంది నా కెరియర్, నేను ముందుకు వెళ్ళలేని పరిస్థితి అని చెప్పేసానని తెలియకుండానే మీరు ఒక క్లారిటీతో, ఒక ధైర్యంతో ఒక ముందడుగు వేయబోతున్నారు. ఎలాంటినైనా జయించాలి, ఎలాంటి విషయాలనైనా బయటపడాలని చెప్పేసానని మీరు ఒక క్లారిటీతో ఉన్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ ఈరోజు అయితే ఒక ఏదో ఎంత క్లారిటీగా ఉన్నా, ఎంత ధైర్యంగా ఉన్నా ఏదో ఒక ఎదురు చూపులు. ఆ ఎదురు చూపులకు ఒక అర్థం లేదు. ఎందుకు ఎదురు చూస్తున్నారో కూడా క్లారిటీ లేదు. ఆల్రెడీ మీకు తెలుసు ఎదురు చూసినా ప్రయోజనం లేదని తెలిసి కూడా మీరు ఇలా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉంటారు ఈరోజు. ఓకేనా? ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్తో నిద్ర లేకపోవటం అసలు ఎంతలా అంటే మీరు ఊహించట్లేదు. అసలు నిద్ర అంటూ రావట్లేదు. ఎంత ట్రై చేసినా నిద్ర రావట్లేదు. హెడేక్, బాధ, జ్ఞాపకాలు, వాళ్ళ ఫొటోస్ చూడటం, వాళ్ళ పిక్స్ చూడటం, వాళ్ళ మెసేజ్ చూడటం, జరిగిపోయిన గతంలో ఉండిపోవటం, ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఈరోజు ఉండబోతున్నారు. ఓకేనా? వెయిట్ చేస్తున్నారు, చెప్తున్నాను కదా, ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటున్నారు, ఎవరినైనా కలవాలనుకుంటారు, ఈరోజు లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళాలనుకుంటారు, లేదనుకుంటే మీ దగ్గర ట్రావెల్ చేసి మీ దగ్గరికి ఎవరైనా రావాలనుకుంటున్నారు, లేదా మీరన్నా మీకు కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. ఈ సిచ్యువేషను ఎవరి లైఫ్లో నడుస్తుందో కానీ ఒక్కటైతే చెప్తానండి, ఈ సిచ్యువేషన్, ఈ ఎనర్జీ మాత్రం ఓపిక పట్టండి. అన్నంత ఈజీ కాదు. ఏదైనా సరే మాట్లాడతారు, చెప్తారు, కానీ చెప్తున్నాను కదా, మాట్లాడే వాళ్ళు మనకు ఎదురు చూడండి, ఓపిక పట్టండి, మీకంటూ ఒక రోజు వస్తుందని చెప్పేవాళ్ళు కూడా మనకు కావాలి. మన సిచ్యువేషన్లో అలాంటి సిచ్యువేషన్లో కానీ ఉంటే, మీరు కానీ ఉండుంటే, ఈ మాటలు కానీ వింటుంటే నమ్మండి, వెలుగు కొన్నాళ్ళు, చీకటి కొన్నాళ్ళు. ఓకేనా? తప్పకుండా తప్పకుండా మంచి అనేది ఎప్పుడు మన పక్కనే ఉంటుంది.
నిరాశకు నిస్పృహకు గురి అవ్వకండి. తప్పకుండా ప్రతి ఒక్కరి లైఫ్లో బ్యాడ్ ఉంటుంది, గుడ్ ఉంటుంది. గుడ్డు అనేది అప్పుడప్పుడు కొంతమందికి పలకరిస్తుంటుంది, కొంతమందికి ఎక్కువ అదే ఉంటుంది. ఓకే, అయినా సరే మనం చేసుకున్న దాన్ని బట్టి ఇప్పుడు మన తల వంచి అనుభవించాలి. ఏదైనా సరే స్వయంకృత అపరాధం, మనం తెలుసో తెలియని పొరపాట్లు ఈ జన్మలో చేసుకోకపోయినా ఏ జన్మలో చేసుకున్నామో మన తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తుంది. మన అన్నీ ఇక అర్థమవుతుందా? స్నేహపూర్వకంగా నచ్చిన వాళ్ళతో, బిడ్డలతో, భర్తతో, భార్యతో, తోడబుట్టిన వాళ్ళతో, అమ్మా నాన్నలతో రకరకాలుగా రకరకాలుగా మనం ఫేస్ చేయాల్సిందే. ఎందుకు అని అంటే అది మన కర్మ. ఓకేనా? కానీ ఏమైనా సరే స్ట్రాంగ్ ఉండటం అది మనకి ఇంపార్టెంట్. ఈ రోజున్న పెయిన్ రేపు ఉండదు. ఓకేనా? అయితే ద హెర్మెట్తో ఒక దారులు కనపడుతున్నాయి మీకు. ఏజ్ ఎంతైనా ఉండొచ్చు, మీ శరీరం మీద మీకు మక్కువ లేకుండా అయిపోయింది, మీ బాడీ మీద కాన్సన్ట్రేషన్ లేకుండా అయిపోయింది. ఏదో ఒక వెలితి, వెతుకులాట. హీల్ అవ్వండి కంప్లీట్గా, మీరు హీల్ అవ్వండి. డెఫినెట్గా చెప్తున్నాను కదా, డెఫినెట్గా ప్రతి ఒక్కరికి మలుపు అనేది సహజం లైఫ్లో. ఇలా మీరు దారులు వెతుకుతున్నారు, ఎదురు చూస్తున్నారు, వర్క్ పట్ల మంచి కాన్సన్ట్రేషన్ రాబోతుంది, మొదలు పెడుతున్నారు. Very good. వర్క్లో ఉంటే ఏ బాధ మనల్ని ఏమీ చేయదు. ఖాళీగా ఉండొద్దు. ఖాళీగా కూర్చొని ఆలోచించి పడుకుంటే తలపైన భూతం తాండవిస్తుంటుంది. ఖాళీ అనే పదమే ఉండకూడదు. ఏదో ఒక పని కల్పించుకోండి. ఆడవాళ్ళు అనుకోండి, ఇంట్లో ఏదో ఒకటి పని కల్పించుకోండి, బుక్స్ చదవండి, మంచి సాంగ్స్ వినండి. ఆ సాంగ్స్ కూడా పనికి మళ్ళీ సాంగ్స్ వినకండి, మంచి శ్లోకాలు వినండి, నోట్స్ రాయండి, కథలు వినండి. ఓకేనా? బోర్ కొడితే బయటకు వెళ్ళండి. జెంట్స్ అనుకోండి, వాళ్ళు ఎలాగో బయటకు వెళ్తుంటారు, ఫ్రెండ్స్ని కలుస్తుంటారు, వాళ్ళు తెలియకుండానే కొంచెం హీల్ అవుతారు. కానీ ఆడవాళ్ళు అలా కాదు కదా. ఏదో ఒక పని కల్పించుకోండి, జాబ్ చేసుకోండి, చిన్న చిన్న ఏదో 100 రకాల వర్క్, ఎన్నో రకాల వర్క్ ఉంటుంది, అది చూసుకోండి. ఓకేనా? హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్, ఇలా అన్ని సాడ్ కార్డ్సే వచ్చేసాయి. ఏం చేద్దాం? హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండకండి, ఖచ్చితంగా అవేక్నింగ్ అవ్వండి. అలా ఉంటే ఎన్నాళ్ళని ఉంటారు? మనల్ని ఎవరు బయటకు తీసుకొస్తారు? ఎవ్వరూ బయటకు తీసుకురారు. మనకు మనమే ఒక స్టెప్ వేయాలి. ఓకేనా? Nine of swords clarification, the world. 9 9 అనేది కనపడుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్డే 9 అయి ఉండొచ్చు, మీకు నచ్చిన మంత్ 9 అయి ఉండొచ్చు. ఓకేనా? అబ్బా మొదలైంది. Eight of pentacles, waiting energy చూసారు కదా, తొందరగా ముగించేస్తాను. The emperor. Okay, two of swords clarification, బ్రష్ చేస్తున్నారు ఎవరు. ద హెర్మిట్కి క్లారిఫికేషన్ వచ్చి టూ ఆఫ్ స్వార్డ్స్, టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ వచ్చి పేజ్ ఆఫ్ స్వార్డ్స్. ఏదైనా మీరు వెతుకులాడుతున్నారేమో, వెతుకులాడకండి. ఖచ్చితంగా వెతుకులాడండి, అది మీకు పనికొచ్చే దాని గురించి వెతుకులాడండి. ఓకేనా? శ్రీమాత్రే నమః. ఏంజల్స్ బ్లెస్సింగ్స్ చేద్దాం. ఓకే, రికవరీ, రిమైన్ పాజిటివ్. ఓకేనా? అబ్బా, చండాలం అంతే కనిపిస్తుంది. అన్లైక్లీ, మీరు ఇలా ఉండకండి. ఏంజల్స్ కూడా చెప్తున్నారు ఇలా ఉండకండి, అన్లైక్లీ అని చెప్పేసి అని పాజిటివ్గా ఉండండి. ఓకేనా? ఈరోజు మీకు ఇలా జరగబోతుందండి. తొందర తొందరగా చెప్తున్నాను, సౌండ్స్ చేస్తున్నారు. ఈరోజు మీకు ఇలా ఉండబోతుందండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఇలా స్టక్ ఎనర్జీలో మాత్రం ఉండకండి. ఓకేనా? Thank you. శ్రీమాత్రే నమః. బాయ్.